March ఆరవ తారీఖు గురువారం రోజున simha రాశి వారి జీవితంలోకి మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఇక వీరు నక్క తోకని తొక్కబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అయితే simha రాశి వారి యొక్క జీవిత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్యలను చెప్పి మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. అలానే మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. జీవితంలోకి ఏ వ్యక్తి రాబోతూ ఉన్నారు, అలానే వీరు నక్క తోకని ఎందుకు తొక్కబోతున్నారు అని చెప్పామో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే గనక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడైనా సరే పట్టుదల భావం అధికంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనుకుంటే గనక ఖచ్చితంగా సాధించి తీరుతారు. అలానే బంధాలని బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ను చూపిస్తూ ఉంటారు. బంధాలు బంధుత్వాల పట్ల చాలా శ్రద్ధ అనేది ఉంటుంది. వీరి యొక్క బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా సరే వెళ్ళగలుగుతారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు simha రాశి వారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా ఎక్కువ మంచి లక్షణాలు ఉంటాయి. అలానే గంభీరత్వం కూడా అధికంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. simha రాశిలో జన్మించిన వ్యక్తులకి అదృష్టం కూడా ఎప్పుడు ఎలా ఎదురవుతుందో తెలియదు. ఎందుకంటే వీరు చాలా హార్డ్ వర్క్ను చేస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వీరి యొక్క దశ అనేది తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదో ఒక రోజు దశ తిరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలానే ఈ యొక్క simha రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు గంభీరమైనటువంటి అంటే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే చూడటానికి చాలా గంభీరంగా ఉన్నప్పటికీ వీరి మనస్సు మాత్రం చాలా సున్నితమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. వీరిని దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా వీరి గురించి తెలిసి ఉంటుంది. వీరిని దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తులు ఎవరూ కూడా వీరు మంచివారు కాదు అని అస్సలు పొరపాటున కూడా అనుకోరు. అంటే బంధాలు అంటే స్నేహాన్ని కానీ బంధాలను కానీ బంధుత్వాలను కానీ కాపాడుకోవటానికి చాలా ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు ఈ రాశివారు. అలానే వీరి యొక్క రహస్యాలను ఎప్పుడూ కూడా ఎవరితో చెప్పుకోరు. అయితే వినూత్న ప్రయత్నాలు అధికంగా చేస్తూ ఉంటారు. ఒకసారి ఏదైనా పనిని మొదలు పెడితే అందులో ఎంత కష్టమైనా సరే విజయాన్ని పొందే వరకు కూడా వీరు శ్రమిస్తూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు సింహరాశి వారు. ఇక సింహరాశి వారు ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే గనక ఆ ఉద్యోగంలో కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సంతానం సమస్యతోని బాధపడుతున్నటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఆ సమస్య కూడా తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వివాహాది శుభకార్యంలో అంటే ఆటంకాలు ఎదురైనా, ఇక ఉద్యోగం విషయంలో ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉద్యోగ సమస్యలు తొలగిపోయి ఉద్యోగం కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక సింహ రాశి వారికి ఏ స్త్రీ పరిచయం అవుతుంది, ఏ వ్యక్తి వల్ల వారి యొక్క జీవితంలో శుభం జరుగుతుంది, nakka thoka ఎందుకు తొక్కబోతున్నారో తెలుసుకుందాం. ముఖ్యంగా సింహ రాశి వారికి మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతూ ఉంటారు. ఆ వ్యక్తి వల్ల వీరి జీవితం జాతకం పూర్తిగా మారిపోతుంది. కొంతమంది వ్యక్తులు మన జీవితంలోకి రావటం వల్ల పూర్తి జాతకమే మారిపోతుంది. ఎందుకు అంటే గనక వారి యొక్క గ్రహాలు వారి యొక్క గ్రహాలు మరియు వారి యొక్క అంటే గ్రహాల అనుకూలత వీరి యొక్క గ్రహాల అనుకూలత కలిసినప్పుడు వీరి జాతకం వారి జాతకం కలిసినప్పుడు వీరు మట్టి పట్టిన బంగారంగా మారిపోతూ ఉంటుంది. ఏదైనా సరే ఏదో అలా ట్రై చేద్దాం వస్తుందో రాదో అని ట్రై చే అంటే జస్ట్ అలా ట్రై చేసినవి ప్రయత్నించినవి కూడా సూపర్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు ఎప్పటి నుండో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని ఆలోచన ఉండి ఆ వ్యాపారం అనేది ముందుకు రాకపోవటం, ఆ వ్యాపారంలో ఏదైనా నష్టాలు ఎదురవటం, లేదు ఆ వ్యాపారంలో ఏదైనా సమస్యలు రావటం వంటివి ఉన్నా సరే ఆ సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఆ సమస్యలు కూడా తొలగిపోయి వీరు అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా గోచారం అనేది అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు. తద్వారా వీరికి ఒక స్త్రీ పరిచయం అంటే ఒంటరిగా ఉండేటటువంటి సింహరాశి వారికి మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత ఒక అంటే ఆడవారైనా మగవారైనా ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారితో వీరి యొక్క ప్రయాణం మొదలవుతుంది. తద్వారా వీరి జాతకం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం గోచారం అనుకూలంగా ఉండటంతో పాటు వీరికి ఏదైనా సరే అనుకూలంగా ఉంటుంది. అంటే ఇక ఈ యొక్క మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా పట్టుదల అధికంగా ఉంటుంది. అనుకున్నది సాధించేటటువంటి విధి విధానం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు ఈ సమయంలో గోచారం అనుకూలించడం వల్ల విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎప్పటి నుండో అనుకుంటున్న పనులు, వెనుకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. దానితో పాటు జీవితంలో పై స్థాయిలో ఉంటారు కూడా. వీరి యొక్క శ్రమ, హార్డ్ వర్క్ ఏదైతే ఉందో వీరిని తప్పకుండా ఏదో ఒక రోజు మంచి పొజిషన్లో నిలబెడతాయి. అంతేకాకుండా వీరి యొక్క అదృష్టానికి ఇంకొక అదృష్టం తోడవబోతూ ఉంది. గ్రహాలు కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. రావాల్సినటువంటి ధనం చేతికి అందుతుంది. అలానే ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా విజయం పొందుతారు. ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఏదైతే ఆస్తి అనేది ఉందో అది మీ చేతికి దక్కాలి అన్నా, మీకు చిక్కాలి అన్నా ఆ సమస్యలు తొలగిపోతాయి. ఆస్తికి సంబంధించినటువంటివి తొలగిపోయి అంటే ఆస్తి కూడా మీ చేతికి అందే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు మీ యొక్క పూర్వీకుల ఆస్తి కూడా మీ సొంతం అయ్యే అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వారికి. ఇలా simha రాశి వారికి గోచారం అనుకూలంగా ఉంది. గ్రహాలు కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. simha రాశి వారికి గోచార ఫలితాలతో పాటు అదృష్టం కూడా చేజిక్కబోతూ ఉంది. అదృష్టాన్ని అందుకునేటటువంటి అంటే అవకాశం ఈ సమయంలో ఉంది. వీరు ఈ సమయంలో ఏ పనిని అయినా చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతటి శక్తి, సామర్థ్యం, ఎనర్జీ కూడా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం మీకు ఎల్లప్పుడూ కూడా సహకరిస్తుంది. ఏ పని చేయాలి అన్న ఆరోగ్యం చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి ఆరోగ్యం మీకు ఈ సమయంలో ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా ఆపద ఉంటే గనక మీరు ఆదుకుంటారు, కానీ వెనక ముందు ఆలోచించి ఆదుకోవడానికి ప్రయత్నిస్తారు. అంతే తప్ప వెనక ముందు ఆలోచించకుండా ఎవరికి కూడా ఏ సహాయం చేయరు అని చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా సహాయం చేసే ముందు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అలానే వీరి ఫస్ట్ వీరిని వీరు కాపాడుకుంటూ ఉంటారు. ఇలా ఈ రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు. వీరికి ఈ సమయం అయితే అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.